గచ్చిబౌలిలో అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలంటూ బాధితులు ఆందోళనకు దిగారు. సిద్దిక్ నగర్లోని ఒరిగిన 5 అంతస్తుల భవనం వద్ద బాధితులు ఆందోళన చేపట్టారు. బాధితులకు బీజేపీ నాయకులు రవికుమార్ యాదవ్ మద్దతు తెలిపారు. గత బీఆర్ఎస్, ఇప్పుడు అధికారంలోకి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు డబ్బులు వసూలు చేస్తూ అక్రమ బిల్డింగ్లను ప్రోత్సహిస్తున్నాయని మండిపడ్డారు. ఎలాంటి అనుమతులు లేకుండా 50, 100 గజాల్లోనే 5 నుంచి 7 ఫ్లోర్లు వేస్తున్నారని ఆరోపించారు. రోడ్లు, డ్రైన్ సిస్టమ్ లేకుండా పర్మిషన్లు ఎలా ఇస్తారని బీజేపీ నాయకులు ప్రశ్నించారు. అటు స్థానిక టౌన్ ప్లానింగ్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
బిల్డింగ్ టింట్ అయ్యి పడిపోలేదు, పడిపోతుండే. దాంట్లోకించి ఇద్దరు మరి రాత్రి పడిపోతుందని చెప్పి దుంకి ఒకరికి కాలు ఫ్రాక్చర్ అయింది, ఒకరి చేతి ఫ్రాక్చర్ అయింది. నిజంగా పడిపోయి ఉంటే ఒక 20-30 మంది చనిపోతుండే. చాలా అసలు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 60 గజాలు 70 గజాలు ఉన్నటువంటి 100 గజాలు ఉన్నటువంటి ప్లాట్లకి G+1 permission తీసుకొని 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు చేసింది. మరి అధికారులు ఏం చేస్తున్నారు? మేము పదే పదే చెప్పినాం, ఇవాళ కాదు ఈడ కాదు, మేము అయ్యప్ప సొసైటీ చెప్పినాం, గురుకుల ప్లాట్ చెప్పి గోకుల్ ప్లాట్ చెప్పినాం, గురుకుల ట్రస్ట్లో కూడా చెప్పినాం. ఇవన్నీ కూడా అధికార పార్టీలో ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా బాధ్యత వహించాలి.
ఏం చెప్పాలి సార్, మా ఇల్లు కూలిపోయింది సార్. ఇల్లు పక్కన బునాది తీసిండు. ఆయన బునాది తీయడం వల్ల మా ఇల్లు తీసేసేయాలని గవర్నమెంట్ అన్నారు సార్. అయితే మేము అది తీయకపోతే చుట్టుపక్కల వాళ్ళకి అందరికి ఇబ్బంది అంటే సరే ఇబ్బంది అని చెప్పి మేము తీసేది ఒప్పుకున్నాం. మేము ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నాం సార్. అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాం. మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు చదువుకైనా అప్పులు తీసుకొచ్చి కట్టుకున్నాం. మా బతుకు తెరువు మొత్తం దాని మీదనే సార్. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి. 2 సంవత్సరాలు అయింది సార్.
ఎన్ని సంవత్సరం? 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అయింది.
పక్కన సెల్లర్ దవ్వుతున్నాయన ఏం చెప్పు మీకేం?
మాకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. ఇన్ఫర్మేషన్
అసలు ఆయన అక్కడ ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన చేసిండు.
తర్వాత వచ్చి అడిగినాం సార్. అడిగితే మీ జాగ్రత్తకి ఏమి ఇబ్బంది కాదు, మా దాంట్లో మేము తీసుకుంటాం అని చెప్పిస్తాం. ఏం చెప్పాలి?